Hello friends, welcome back to our channel. Tata Motors మరియు మహీంద్రా అండ్ మహీంద్రా డిమాండ్ పెంచడానికి వారి కొన్ని ఎస్యూవీ మోడళ్ల ధరలను తగ్గించాయి. టాటా మోటార్స్ తన ఫ్లాగ్షిప్ ఎస్యూవీలు హ్యారియర్ మరియు సఫారీ ప్రారంభ ధరలను సవరించింది మరియు ఇతర ప్రసిద్ధ ఎస్యూవీ వేరియంట్లపై ఒకటి పాయింట్ నాలుగు లక్షల వరకు ప్రయోజనాలను పొడిగించింది. ఎలక్ట్రానిక్ వాహనాలకు సంబంధించి నెక్సాన్ ఈవీ ఒకటి పాయింట్ మూడు లక్షల వరకు మునుపెన్నడూ చూడనటువంటి ప్రయోజనాలను అందుబాటులోకి తెచ్చామని Tata Passenger Electric Mobility chief commercial officer Vivek Srivatsa ఒక ప్రకటనలో తెలిపారు. దానికి అనుబంధంగా పంచ్ డాట్ ఈవీ కూడా ముప్పై వేల వరకు ప్రయోజనంతో అందించబడుతోందని ఆయన తెలిపారు. మహీంద్రా అండ్ మహీంద్రా తన ఎక్స్వి సెవెన్ డబల్ ఓ యొక్క పూర్తి లోడ్ చేయబడిన ఏఎక్స్ సెవెన్ శ్రేణి ఇప్పుడు పంతొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలతో ప్రారంభమవుతోంది. రెండు లక్షలకు పైగా తగ్గింది. ధర తగ్గింపు మరింత మంది వ్యక్తుల శ్రేణి అనుభవించేలా చేస్తూ ఉంది. ఇది జోడించబడింది. ఈ ఆఫర్ జూలై పది ఈ ఆఫర్ జూలై పది నుంచి వచ్చే నాలుగు నెలల వరకు వర్తిస్తుంది. టాటా మోటార్స్ భారతీయ రోడ్లపై రెండు మిలియన్లకు పైగా ఎస్యూవీలతో చారిత్రాత్మక మైలురాయిని జరుపుకుంటోంది. Tata Passenger Electric Mobility Limited chief commercial officer Vivek Srivatsa మాట్లాడుతూ, రెండు మిలియన్ల ఎస్యూవీ విక్రయాల మార్కును సాధించడం ఈ విధానానికి నిదర్శనం మరియు ఎస్యూవీ వర్గం యొక్క భవిష్యత్తు వృద్ధికి వేగాన్ని నిర్దేశిస్తుంది. అత్యధికంగా అమ్ముడవుతున్న ఎస్యూవీ భారతీయ మార్కెట్లో గత నెల అత్యధికంగా అమ్ముడైన ఎస్యూవీ స్వదేశీ వాహన తయారీదారు నుంచి వచ్చిన పంచ్ మైక్రో ఎస్యూవీ తప్ప మరొకటి కాదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.